నెల రోజులుగా వదలకుండా కురుస్తున్న వర్షాలతో చెన్నై మహానగరం చిగురుటాకులా వణికిపోతోంది. 4 రోజుల విరామం ఇచ్చిన వరుణుడు మళ్లీ సోమవారం రాత్రి నుంచి ప్రతాపం చూపాడు. ఆగకుండా కురుస్తున్న కుండపోత వానతో చెన్నై నగరం జలదిగ్బంధమైంది. బంగాళాఖాతంలో వాయుగుండం ప్రభావంతో కురుస్తున్న వానలు తమిళనాడును కుమ్మేస్తున్నాయి. చెన్నై, కడలూరు, విల్లుపురం, తిరునెల్వేలి, కాంచీపురం, తిరువళ్ళూరు తదితర 13 జిల్లాలను వర్షాలు భయపెట్టాయి. రిజర్వాయర్ల నుంచి నీటి విడుదలతో చెరువుల కట్టలు తెగి లోతట్టు ప్రాంతాలను ముంచెత్తాయి. అతి భారీ వర్షాలకు జనజీవనం అస్తవ్యస్తమైంది. రహదారులు ఏరులయ్యాయి. వరద నీటి కాల్వలను తలపిస్తున్నాయి. లోతట్టు ప్రాంత ప్రజలను అధికారులు యుద్ధ ప్రాతిపదికన సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నారు. చెన్నైలోని సైదాపేట, అడయార్, కోటూరుపురం తదితర ప్రాంతాల్లోని ప్రజలు ప్రాణాలు అరచేత పట్టుకొని సురక్షిత ప్రాంతాలకు పరుగులు తీశారు. చెన్నై శివారులోని తాంబరంలో అత్యధికంగా 49 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. చెన్నై విమానాశ్రయంలో 35 సెంటీమీటర్లు, చెన్నైలో 29 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైనట్లు వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. భారీ వర్షాలతో చెన్నైలోని IT corridor పూర్తిగా జలదిగ్బంధమైంది. ఉద్యోగులకు IT సంస్థలు సెలవు ప్రకటించాయి. పలు ప్రైవేటు సంస్థలు కూడా స్వచ్ఛందంగా సెలవు ప్రకటించాయి. చెన్నై నగరంలో భారీ వర్షాల కారణంగా వివిధ ప్రాంతాల్లో 6 మృతి చెందారు.
This incessant rains for the past 36 hours.
Yes, I am a resident of Chennai for almost 5 decades. And this is, I think, the second or third time we are seeing such heavy downpour with so much water around. But compared to the first time, what I can remember, this is much better off as far as the civic could do. And no doubt they have given us enough warnings. It is for us people to take care also. Next, secondly, so much rain, so much heavy downpour is God's hand. How about what we can do? We can only try to restrict, control ourselves. Yes.
Do you think the government is doing the rescue operations and their duty the best?
Well, I hope so. They are doing their best because they are equipped to handle maybe 100 places, but you can't expect them to go to 1,000 places today. Every nook and corner, every slum area is flooded. And I think it will definitely be possible if you give them a couple of days time, they'll definitely do their best and clear it the most earliest.